ఛానలుకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇవే. అయితే ఏ సంకేతాల ద్వారా వృశ్చిక రాశివారు అతి త్వరలో వారికి మంచి రోజులు రాబోతున్నాయో అర్థం చేసుకోవాలి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే క్షమాగుణం వీరికి అధికంగా ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మాత్రం చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అధిక తెలివితేటలు వీరికి ఉంటాయి. అలాగే సహనం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు భగవంతుడు వారికి కొన్ని సంకేతాలు చూపిస్తాడు. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఆ సంకేతాలు ఏమిటి అంటే కనుక, ముఖ్యంగా రెండు తలల పాము ఇంట్లోకి రావటం అనేది భయానకంగా కనిపిస్తుంది. కానీ ఇది చాలా శుభసూచకం. వృశ్చిక రాశి వారికి ఎవరికైతే ఇంట్లోకి రెండు తలల పాము వస్తుందో అతి త్వరలో మీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇది శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. దాన్ని బయటకు పంపించండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో పామును చంపకూడదు. అలాగే వృశ్చిక రాశివారు ఎవరైనా సరే ఉదయం లేవగానే మీకు శంఖం ఊదిన శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. శంఖం అనేది హిందూ ధర్మశాస్త్రాల్లో చాలా ప్రాముఖ్యతను కలిగినటువంటిది. కాబట్టి శంఖం ఊదిన శబ్దం మీకు ఉదయం లేవగానే వినిపిస్తే కనుక అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని, మీకు మంచి రోజులు రాబోతున్నాయని ఆ లక్ష్మీదేవి ఈ విధంగా మీకు సంకేతాన్ని చూపిస్తుంది. అలాగే మీరు ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు బయట ఎక్కడైనా సరే గుడ్లగూబ మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. గుడ్లగూబ లక్ష్మీదేవి యొక్క వాహనం కాబట్టి లక్ష్మీదేవి అతి త్వరలో మీ జీవితంలోకి అడుగు పెట్టబోతోందని, మీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని వృశ్చిక రాశివారు అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఉదయం లేవగానే బయటికి వెళ్తున్నప్పుడు, అంటే వాకింగ్ కోసం కావచ్చు, బయట ఆఫీసులకి కావచ్చు, ఇంకా ఇతరత్ర పనుల మీద బయటికి వెళ్తున్నప్పుడు ఊడ్చేవారు మీ కంటికి కనిపిస్తే కనుక అది చాలా శుభసూచకం. ఎందుకు అంటే చీపురు అనేది లక్ష్మీదేవికి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఎవరైనా సరే చీపురు పట్టుకుని ఇల్లు ఊడ్చటం కానీ వాకిలి ఊడ్చటం కానీ మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించటం జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశివారు ఎవరైనా సరే బయటకు వెళ్తున్నప్పుడు వీధి కుక్క ఏదైనా శాకాహారాన్ని నోట్లో కరుచుకొని వెళ్తున్నట్లుగా మీరు చూస్తే కనుక, శాకాహారం కానీ రొట్టె ముక్క కానీ నోట్లో కరుచుకొని వెళ్తున్నట్లుగా మీకు కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అతి త్వరలో మీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఒకేసారి మూడు బల్లులు ఒకదాని వెంబడి ఒకటి పరిగెడుతూ మీ కంటికి కనిపిస్తే కనుక అది చాలా శుభసూచకం. లక్ష్మీదేవి రాకకు ముందే ఈ సంకేతాన్ని మీకు చూపిస్తుంది. అలాగే ఒకేసారి కొన్ని వేల సంఖ్యలో నల్లచీమలు మీ ఇంట్లోకి వచ్చి ఏదైనా ఆహార పదార్థాన్ని తింటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా మీరు భావించాలి. వాటిని చంపకూడదు. నిర్దేశించిన కాల పరిమితి వరకు అవి అక్కడ ఉండి వెళ్ళిపోతాయి. అయితే వాటికి తినటానికి ఏదైనా పిండిని కానీ చక్కెర కానీ అక్కడ పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవికి మీకు సూచనకు సంబంధించిన పరమార్థం అర్థమైందని లక్ష్మీదేవి గ్రహించి అతి త్వరలో మీకు మంచి రోజులను ప్రసాదిస్తుంది. ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన రీతిలో మీ యొక్క ఇల్లును ఉంచుకోండి. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగకుండా చూసుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నియమాలు ఖచ్చితంగా మీరు పాటించాలి. పెద్దలను గౌరవించాలి. అలాగే వీలైతే కనుక నిత్య దీపారాధన చేయండి. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు కనిపించేటటువంటి సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.